Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరూ మంచిగా మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. అయితే నిన్న హైదరాబాద్ వచ్చేసినాం, అంటే మన ఊరికి వచ్చేసినాం. ఈ హైదరాబాద్ అంటే అంత అనిపించలే, కాకపోతే టూ అండ్ హాఫ్ అవర్ ఉంది మాకు, త్రీ అవర్స్ పట్టింది మధ్యలో ఆగినాం కాబట్టి. అంటే మన పని ఒకటే కాదుగా, డ్రైవింగ్ చేసుకోవాలి మేమే, డీజిల్ పోసుకోవాలి మేమే, అంటే వర్క్ మా పర్సనల్ పనులన్నీ మేమే చేసుకోవాలి, దాంతోపాటు వీడియో తీసుకోవాలి, దాంతోపాటు ఎడిటింగ్ చేసుకోవాలి, దాంతోపాటు పోస్టింగ్ కూడా పెట్టుకోవాలి. అన్నీ అయ్యేసరికి మైండ్ మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది. దీంతోపాటు ఇంకా పొలిటిక్స్ ఉంటాయి, దాని తర్వాత ఇంట్లో పనులను ఉంటాయి, దాని తర్వాత బయట పనులు ఉంటాయి, వ్యవసాయం ఉంటుంది, ఘోరంగా పనులు ఉంటాయి. ఇక రాత్రి ఒక అన్న ఫోన్ చేసి, అన్న సామన్న నీకున్న అంటే నా స్టేటస్ చూస్తారు, నా స్టేటస్కి నేను పెట్టే స్టేటస్కి అసలు ఎప్పుడెక్కడ ఉంటున్నా ఏ పని చేస్తున్నా అనేసి అన్న షాక్ అయిపోయిండు. ఇంత మైండ్ ప్రెషర్ ఎట్లా తట్టుకుంటున్నావు సామన్న అని అడుగుతుండు. అయితే ఎంత మైండ్ని ఉరకబెడితే అంత ఉరుకుతుందని అర్థమైంది నాకు. మా అమ్మ అంటుండే ఎట్లా అంటే సైలెంట్ కూర్చున్నావు అనుకో ఏ ఆలోచన ఉండదు, అట్లనే ఉంటావు. ఏదైనా చేయాలని తపనతోటి ముందుకెళ్ళు, దాంతోపాటు ఇంకో రెండు ముంగటికి ఐడియాలు వస్తాయి, కానీ ఒక్కటే దగ్గర నుంచుంటే రావురా అని చెప్పి మా అమ్మ బాగా అంటుండే. ఇక మా అమ్మకి ఈరోజు మస్తు సంతోషమైన విషయం ఏంటంటే మా చెల్లెళ్ళ స్లాబ్ పడుతుంది. ఆ స్లాబ్ కాడికి ఇప్పుడు అందరం పోతున్నాము. వస్తారా మీరు ఎండలో? అయినా అందరు ఎందుకు అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే ఆడ ఏముండదు, కాకపోతే ఒక జస్ట్ అట్లా చూసి ఇట్లా వచ్చేస్తే బాగుంటుంది. ఆడ ఇల్లు కూడా లేదు, సరే ఉందామన్నా కూడా. వస్తారా మీరు?
వస్తాం వస్తాం బావా,
వస్తారా? వస్తారా?
ఏ చూసా
రా
వస్తాం బావ, చూస్తాం.
చూసడానికి వస్తారు కదా.
బా, ఇంత పొద్దుగల స్నానం చేసినారా? స్నానం చేసిండు, బొట్టు పెట్టుకోడు.
స్నానం చేసినా మళ్ళీ స్నానం చేయను నేను.
ఇప్పుడు ఎట్లయినా ఆడికి పోతే మొత్తం పొట్టు పొట్టు అవుతుంది.
కానీ పొద్దున్నే స్నానం చేయాలన్నా
సో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా. మాది ఉప్మా ఫ్యామిలీ అంటారు మాది. ఇక ఈ తొందరగా ఏది ఇదే, మేమే కాదు చాలామంది కూడా అంటారు, ఏ చాలామంది అట అంటే టిఫిన్లల్లో బెస్ట్ తొందరగా అయిపోయే టిఫిన్ ఉప్మా.
నాకు టైం లేదు మళ్ళీ వంట చేయాలన్నా.
చాలామంది ఎక్కువ చేసుకునే టిఫిన్ కూడా ఉప్మానేనట, సర్వేలలో తెలిసింది. ఇక నిన్న కలిసిన సబ్స్క్రైబర్లకి నిజంగా చాలా అంటే చాలా thank you. ఎక్కడెక్కడికల్లో దూరం నుంచి వచ్చారు. ఇంకోటి ఏంటంటే మేము కరెక్ట్ టైంని మెయింటైన్ చేయలేకపోయినాం. ఒక టైంకి ఇక్కడికి వస్తామంటే అందరు వచ్చేటోళ్ళేమో, వచ్చిన తర్వాత ఇంకా ఇప్పటికీ ఫోన్లు చేస్తారు, మెసేజ్ చేస్తారు, అన్న ఉన్నారా ఉన్నారా అని. నిజంగా ఆ టైం సెన్స్ అనేది కొంచెం మిస్ అయినట్టుంది. కరెక్ట్ టైం టు టైం ఆడు ఉంటే వచ్చేటోళ్ళు కూడా వస్తున్నానేమో. కానీ ఈ ఎండలకి ఇంకా ఘోరంగా ఈ ఎండలల్లో తిరగాలంటే బుడ్డబాబుని వేసుకొని చాలా ఇబ్బంది. మా క్రియాంష్ బాబు అయితే ఇప్పుడు జర నిద్రపోతూ ఉండు. ఇక నేనైతే ఇప్పుడు మళ్ళీ అనంతరం పోతున్నా. వస్తావా నువ్వు? ఉంటావా?
వస్తాను నేను కూడా. కొంచెం పనికి వస్తాను నేను. వంట చేసుకొని నేను వస్తే మళ్ళీ వీలెట్ వస్తారు అన్న, కార్లో ఎక్కించుకొస్తారు.
రైట్, నువ్వు కార్లో వచ్చేసేయాలి. జస్ట్ అట్లా వచ్చి ఇట్లా వచ్చేసారు, ఎందుకంటే మళ్ళీ వడదెబ్బ తాకింది అనుకో. స్వామియే, ఏ ఏ దండ వేసుకున్నావు? కొత్త దండనా ఇది?
దండ
నాకు తెలియకుండా వేసుకున్నావు దండ ఇది?
దోశలేదండ.
దోశల దండ ఎక్కడిది?
డోరి అది
ఛే రామశంకర, కొత్త దండ లెక్క కనిపిస్తుంది అది.
కాదు, చీపి కొత్తదండ.
చేపియాలా? మంచిగా వీడియోలు తీస్తే చేపిస్తా.
అయ్యో ఇది పెరిగిపోతుంది బాబా,
పెరుగుతుంది అదే చెప్తున్నా స్వప్న. నేనేమంటున్నా, అగో ఎటు పడితే అటు వేస్తే గట్టిన అవుతుంది మరి.
చూడు బాబా. ఇటు అటు కాదు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది బాబా ఇది చేసుకొని?
ఎనిమిది అయ్యాడా?
ఏడు ఏడు కూడా కాదు, పెళ్ళైనాక ఆరు నెలలు ఏడు నెలలకే
ఏడు సంవత్సరాలు అవుతుంది. రైట్, ఐదు అంటే ఇంకా ఎన్ని నెలలు కాలేగా.
వీడు పెరిగిపోతుంది. ఇక
అందుకే నేనేం చెప్తున్నా, మంచిగా వీడియోలు తీస్తే మూడు మూడు తులాల చైన్ లేపిస్తా, సరేనా?
మూడు మూడు తులాలు ఏమవుతుంది బాబా, దీన్నే మంచిగా చేతి గట్టిగా
అదే అంటున్నా, మంచిగా వీడియోలు తీయాలి, పోచమ్మ చేతి వంటలు తీయాలి. రేపు తీద్దాం సరేనా?
వాళ్ళకి ఇంకా కొత్త కలిసి చేపిస్తాడు బావ.
రైట్. లేకపోతే అది నేను తీసేసుకుంటే మీకు కొత్త కొత్తది. చెరో మూడు తలాలు, అటొక మూడు తలాలు, ఇటొక మూడు తలాలు సరిపోదా?
చాలా బావా, చాలు బావా, చాలు బావా.
మూడు మూడు తలాలు సరిపోదా సప్న? విలేజ్లో ఉన్న వాళ్ళకి ఇంత ఏంటిది అది మొత్తం లంచ్
పప్పు
Thank you Shekhar.
చేస్తురుగా.
ఎప్పుడు తిన్నా నిమ్మలంగా తినాలన్నా.
నిమ్మలంగా తింటే ఇగో గట్ల వచ్చింది ముంగట.
ఇదా వస్తారంటే పోతారా అంటే
కానీ నిజంగా తింటే నిమ్మలంగా తినాలి. ఆదురాబాద్
సరే నేను పోతున్నా మరి, సరేనా? మిగతా వ్లాగ్ శేఖర్ కంటిన్యూ చేస్తాడు. Bye bye.
Tiffin అయితే మంచిగా తిన్నాము. ఉప్మా అయితే ఘోరంగా, అంటే ఇక ఉన్నా తినలేము, మళ్ళీ అడిగి పోతాం వేస్ట్ అవుతుంది అని చెప్పి తిన్నాము. తిన్న అది కూడా ఇప్పుడు పని చేస్తే అరిగిపోతుంది. అయితే మొన్న మేము వరంగల్కి పోయినప్పుడు ఈయన చెప్పిరంట, ఆ అక్క పేరు ఏం పేరు అన్న బావ
నవ నవ నవనీతనా నవితనా ఏదో పేరు ఉంది.
నాకు తెలియదు, సారీ. మళ్ళా ఇది తీసుకురు పేరు మర్చిపోయిరని అని అనొద్దు, నాకు తెలియదు. ఈయనకే చెప్పిరంట. ఇది మేము నిన్న అనుకొని కూడా ఇక్కడ పేరు స్వామి అని ఉంటే ఈయననే ఏం బుక్ చేసిండేమో అని నేను శేఖర్ అనుకున్నాము. కానీ పొద్దునే చెప్పిండు కాదు ఇది సబ్స్క్రైబర్స్ పార్సల్ పంపించిర్రు అని చెప్పేసి. మనం వరంగల్కి పోయినప్పుడు వచ్చిందంట, మా జ్యోతి తీసుకొని పెట్టుకుంది. ఇక ఓపెన్ చేయలేదు, ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాము.
ఏమై ఏమై ఏముండదు చెప్పిండు?
నాకు తెలియదు బావ, ఇంకా నీకే తెలియాలి, ఆ అక్క నీకు మెసేజ్ చేసింది కాబట్టి. షూ బొమ్మలు ఉన్నాయి, కిడ్స్ ఫుట్ ఫుట్వేర్ అయితే బుడ్డోనికి కావచ్చు.
శివబొమ్మలు క్రియాన్షమ్మకు
క్రియాంశమ్మకి మనం కొను మనం కొనుక్కున్న సరే అలా పంపిస్తురని, మనం కొందాం అనుకునేసరికి పోతుంది పోదామని
మీరు అనుకుంటారు, మీరు ఏదైతే చెప్తారో కావాలని మీరు చెప్తారు, కానీ సబ్స్క్రైబర్స్ పంపించేదాకా వెయిట్ చేస్తారు. మీ ప్లాన్ నాకు తెలియదు అక్క.
ఏసి. వావ్
వావ్,
బాగున్నాయి.
షూస్ బాగున్నాయి. అంటే ఆల్రెడీ మనం తీసుకున్నాము పింక్ కలర్, కాకపోతే వాడికి పట్టట్లేవు అవి.
ఇవి చూడు ఎంత బాగున్నాయి.
నైస్. బా ఇవి నడిచే టైంలో వేయాలి మస్తు.
వా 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 సూపర్ అసలు.
అయ్యే దీనికి ఏమన్నా వస్తుందా పుయ్యి పుయ్యి?
పై పైలు పై పైలు
ఏ వస్తుంది అనుకుంటా బాబు, పుయ్యి పుయ్యి.
అంత
ఇగో చూడు,
లైటింగ్ వస్తుందేమో సప్న.
గదే సౌండ్ వస్తుందో రాదో కానీ కానీ మస్తుంది, బాగున్నాయి.
Super, thank you so much అండి.
మేము తీసుకునేమో పింక్ కలర్ ఉన్నాయి అవి, కానీ ఇవి వేసి బుడ్డోని నడిపియాలి. ఫస్ట్ బర్త్డేకి వేసాము, సారీ చెప్తున్నాము ఇప్పుడే. ఇప్పుడు ఇంతలంటే వేయలేము, ఎందుకంటే వాడు ఇప్పుడు నడవట్లేదు. మళ్ళీ ఇవి వేయొచ్చు, కాకపోతే పెద్దగా ఉన్నాయి.
కొంచెం పెద్దగా ఉన్నాయి మళ్ళీ కాళ్ళు కూడా పట్టలేదు అలా.
వన్ ఇయర్ బర్త్డేకి అయితే సూటు బూట్ వేసి షూలు అయితే వేస్తాము. బాగున్నాయి షూస్ అయితే.
మరి నైట్ నడిచి వస్తుందా ఇట్లా బాయిల్లా?
నడిచేస్తుంది అనుకుంటా, వాడు కాలు పెట్టారుగా. వస్తున్నా నీకు నాన్న బంగారం కాదా నువ్వు?
నిజంగానే బావా, ఇంగో ప్రెస్ చేస్తే
అగో
రైట్.
వస్తుంది.
అదే వాళ్ళు నడుస్తుంటే మంచిగా కనిపిస్తాయి.
అయితే క్రియాన్స్కి నైట్ టైం వేయాలి, నడిపియాలి.
ఇగో కింద ఉంది బావ మోటార్లా.
నైట్ టైం మంచిగా కనిపిస్తుంది. ఇక
అదే వన్ ఇయర్ బర్త్డే నైటే అవుతుంది కదా, అప్పుడు వేయాలి మంచిగా, మంచిగా కనిపిస్తాయి.
అయిపోయిందా పని?
బట్టలు ఉతికేసినాం, జాడు చేస్తే అయిపోతుంది. ఇక వంట పని అయిపోయింది.
వంట పని మొత్తం అయిపోయిందా? బాక్స్ పెట్టిరా మరి?
బాక్స్ పెట్టలే, ఇక స్నానం చేసుకుని పోయేటప్పుడు తీసుకొని పోదాం. ఇక
మరి ఎప్పుడు టైం వస్తుందో పోతుందో పోతుంది.
మా అయిపోయినాయి,
ఇదే లాస్ట్ పని ఇక మీది.
ఇదే లాస్ట్.
కానీ తొందర తొందర కానీ జాడిస్తున్నావా? వాటర్ వేయాలా?
ఇల్లు ఒక్క అట్లా పోయావా బావా?
సరిపోతాయా?
చాలిగా
సవ అది సంపూర్ణ నీళ్ళున్నాయా?
కిందికి పోతున్నాయి.
కింది కొన్నాయా? సరే నేను పోస్తా. ఏమైంది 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 శిరీష?
ఏం కాదు, తొందరగా రమ్మన్నదని చెప్పి ఇలా పప్పు పోస్తున్నా.
మరి ఆగమాగమవుతారు. మరి ఆమె పొద్దున నుంచి ఫోన్ చేసి నాకు, మీరు ఇంటనే లేరు.
మా ఇంటికాడ కొంచెం పని ఉంది కదా బావ, మొన్నటి నుంచి బట్టలు అట్లనే ఉండే
మీ పని కానీ ఇంత టైం పట్టింది. ఎంత అవుతుంది టైం? టూ అమ్మ ట్వెల్వ్ అవుతుంది శిరీష.
బట్టలు. మరి
పొద్దున స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు మీరు పనే సరిపోతా మరి పప్పు
చాలు, దీన్ని నిండా పోస్తా.
రైస్. ఈ భవన్ ఎందుకు?
ఏ బాగానే ఆడ గుడాలు ఉడకబెడతారు కదా, అందుకే
ఇది పెద్ద భవన్. అరే ఆహా, ఇంకా శనగలు కూడా ఏమో తీసుకురమ్మని అనుకుంటా.
ఆ డబ్బాలు అన్నీ అవే శనగలకే.
శనగలు ఇవి అవేనా? శనగలు ఉలువలు ఇంకేదో చెప్పింది మరి భవానాలు. నువ్వు జ్యోతిని ఫోన్ మాట్లాడినావా?
మాట్లాడినా
మరి ఏమున్నా ఇప్పుడే మాట్లాడ తీసుకోరు, మళ్ళీ మళ్ళీ రావాలంటే ఇబ్బంది అవుతుంది.
అగో అవన్నీ గవ్వే, అందుకే ముందే పక్కకు పెట్టినా.
ఇప్పుడు అందరం మనం పిల్లలు కూడా కానీ ఆడే కాదు ఆడే ఉంటారు, నాకు అదే అర్థమవుతలేదు.
అందరం పోదాం ఇక. అందరం అంటే అలా ఏడుంటా కొద్దిసేపు ఉండి మళ్ళీ వచ్చేద్దాం ఇంటికి ఇక.
సరే సరే, ఏం జరుగుతున్నావు?
ఇగో సోడా కావాలంట.
సోడా ఎందుకు?
సోడెందుకు వద్దు,
అవి
ఎంతసేపు అది సాయంత్రం అయ్యేలో ఉడుకుతాయి ఇక సోడా వేసుకుంటారా?
ఏమో అక్క తెంపడ్డది
సరే ఏనైతే
నేను చెప్తా ఏమద్దు,
అయితే అక్క చెప్తాను.
ఎందుకు ఉడితే అవుతుంది
ఎందుకు ఉడకాయి? కాటల పొయ్యి మీద మంట బర్ర పెడితే అయిపోయి.
బార్.
పప్పు దాని నిండా పోసిన ఒకసారి చూడు, కొంచెం మనకు ఉంచి కొంచెం
ఇంకా మనకంటే మనమే వస్తాం అనుకుంటున్నా గెలిచి ఇంటికి.
మన మన కోసం కొద్దిగా ఉంచిన, దీని నిండా పోసిన
నా నేను వస్తావారా నాని? ఇగో మేమందరం పోతాము, నువ్వు ఈయన ఉండు సరేనా?
తొక్కు పెట్టానా
తా తీ పెడతా, ఈయన ఉండు సరేనా? ఉంటావా? మేము పోతాం మరి అత్త వాళ్ళ ఇంటికి. అన్నిత తలగా చెప్తాం రా.
పోతా
పోవుడు కాదు, నువ్వు ఈయన ఉండు.
పోతా పోతా.
ఉంటావా? ఆమె మంచిగా ఫ్రీడమ్ ఉంది ఇక్కడ. ఆడికి పోతే మళ్ళీ ఏ ఆడుకోనికి రాదు కదా మామూలుగా తొక్క ఆడ ఆడుతుంది ఎండకు.
ఆడికి పోతున్నా ఎండలు ఏడాడుకుంటా
సీసా అట్లనే పెట్టి
సీసా పెట్టరా, ఇంకా బెటర్
మనకి మళ్ళా
మనకు లేదా ఇక్కడ డబ్బా?
ఉన్నది కింద పెద్ద తొక్కు డబ్బానే ఉంది.
పెద్ద డబ్బా ఉందిగా,
సీసా అట్నే పెట్టు.
అది అట్లనే మళ్ళీ డబ్బాలు డబ్బాలు అన్నీ తోముడు ఎందుకు?
అవు మీకే బాసం తోముడవుతుంది మళ్ళీ. ఆలోచించారు సీసా అది కూడా.
కరెక్టే కానీ నేను ఫస్ట్ అదే ఐడియా వచ్చింది, ఇది నిండుంది కదా కొంచెం చూద్దామని అనుకున్నా అంతే.
ఏం చేసినావు? బయట సౌండ్ వచ్చింది, బయట ఏం చేసి వచ్చినావు?
అన్నము అది క్యాబేజ్ మంచి సౌండ్ వచ్చి నాకు
ఏ తిరిచా దూరిపో, బయట ఏం చేసిందో. అవుతుంది రెడీయా?
అయిపోయింది,
ఇంకా టైం పడుతుంది.
పది నిమిషాలు అంతే.
ఏం లేదు అన్నం తీసింది.
అన్న ఫోన్ చేయలే మరి, జ్యోతి ఫోన్ చేసింది ఎన్నిసార్లు.
ఇక అన్నకు తెలుసుగా ఇంటికాడ పని ఎట్లుందని. ఎన్ని జతలు తెలుసా?
బొట్టు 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 పెట్టుకో. బట్టలు అయిపోయినాయి, బాసనలు అయిపోయినాయి.
ఇరవై జతల బట్టలు వినను.
ఏ ఎండేసారు అయిపోయినాయి లేదా?
ఇంకేడా
ఇంకెండేలే. సో బట్టలు ఏమైనా మరి చేరిపోయినా? అరే సౌండ్ చేసింది ఎడరా నువ్వు? తీసుకుపోయిందా? లేదు ఏమి ఏంది మాట్లాడవా?
చేట కొత్త షర్ట్
కొత్త స్లేటా? వాడవా కొత్త స్లేట్ని?
కొత్త ఇంటికి తీసుకోతా ఇంటికి.
ఎప్పుడు ఇంటికి తీసుకుపోతావా?
అయ్యా అదే
లేదు పిన్ని తీసుకుద్దా, మేము రెడీ అవుతున్నాం, మేము పోతున్నాం.
ఈ గోళీలు ఎవరు కూడా పెట్టినాయి?
గోలీ నాకు తెలియదు, పడేసే పడేసే, అవసరం లేదు పడేసే.
ఇగో
ఎప్పటి అవి ఎందుకో పెట్టిరో కూడా తెలియదు అవి.
ఈ వీళ్ళకి ఓపెన్ చేసిర్రు ఎవరు?
ఇప్పుడే నాన్నగాడు కావచ్చు పొట్టు పొట్టాడుతున్నాడు. నీళ్ళలో బాగానే అన్నట్టు వద్దు, సర్ది కాదా దానికి?
ఇట్లా ఆడింది దానికి ఆడింది.
మనకు మస్తు ఇష్టము నీళ్ళల్లో ఆడాలి అట్లా అని.
ఆహా
మామ ఎలా గుడుస్తున్నాయే
ఊరికే బట్టలు వింటే కూడా ఆడికొస్తాడు.
ఏం గుంజుతున్నాయి మెడలా?
గుడుస్తున్నాయి
మాకు గట్ల ఎందుకు కొంగినావు నాని?
మామ.
కాదు నాని,
మంచిగా పెట్టు, నాకు ఆ మెడలు గట్లెందుకు పెట్టినావు? జడ గట్లేస్తారా మరి?
ఆమెనే వంగింది.
నువ్వు కరెక్ట్ పెట్టు, ఆమె మెడలు గుంజుతున్నాయట మళ్ళా.
ఆమెకి ఇట్లా ఫ్రెంచ్ జడ కావాలంటే గుచ్చకంత జుట్టుకి ఇవేమో వస్తాయి.
సరే ఓ పని చేద్దామా నాని, బేబీ కటింగ్ చేపిద్దాం.
వద్దు
ఏమైంది గట్ల పట్టుకున్నావు?
జుట్టు పెరుగుతాయి.
జుట్టు పెరుగుతుందిరా, అందుకనే నేనేం చెప్తున్నా, బేబీ కటింగ్ చేసుకున్నాం అనుకో ఉత్తనే వెళ్ళిపోవచ్చు, నూనె పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటే మంచిగా వస్తాయి ఎంటికలు.
వద్దు.
సరేనా? వాడు పడతారు వదినే.
ఓ ఓయ్ పడతావు, ఓయ్ పడతావు.
ఓ నిచ్చెన ఎక్కుతున్నావు, ఏడికెక్కుతున్నావు?
ఎత్తుడు చెల్లక
ఏడికెక్కుతున్నావు? గట్నే ఎక్కుతాడు, ఇంట్లో ఎత్తుకున్నా కానీ ఉండడు, మీదికి మీదికి ఎక్కుతాడు.
మీరు తెస్తావుడా చేసుకుంటావు
సరే ఏమంటావు ఇప్పుడు నువ్వు చెప్పు.
ఏ
ఇట్లా
బేబీ కటింగ్
ఆగు, జరసేపు ఆగురు ఇద్దరు
అనుకుంటావుడా? ఇట్లా
అదేగా
కలిసి. ఇది జుట్టు ఊసిపోతుందిరా.
గట్టి కొడతా ఇట్లా
నీ జుట్టు ఊసిపోతుందట. అది కాదు నాన్న, నీకు బేబీ కటింగ్ చేయాలా వద్దా చెప్పు నాకు.
వద్దు.
వద్దా?
కొద్దిసేపు ఆగునా?
వద్దా? ఓళ్ళు క్రియాంశా?
ఇగో పో బాబాయ్ పిలుస్తాను పో, ఒక రెండు నిమిషాలు.
దా నాన్న క్రియాంశ్ ఇట్రా, మనం పోదాం. దా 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 దా
బాయ్. నువ్వు పోయి పోతావా? పోయి పోదాం, కార్లో పోదాం పా మనము.
దా.
పో కారు తీసుకురా పో, వీని తీసుకో.
శిరీష చీర మార్చుకున్నాయని
మంచిగా లేదన్నావు అదే.
అయితే మార్చేసుకున్నాయా? వా గుడ్ గర్ల్. ఇట్లా అయిపోయిందండి. జడ పెట్ట ఒకసారి. ఈ ఓ అమ్మ ఎన్ని తిప్పులు ఉన్నాయి దానిలో.
అంత ప్లేస్ అది.
మంచిగా పెట్టుకోవాలా, దాన్ని ఏం అనొద్దు సరేనా? నీట్గా ఉండాలి. సమ్మర్ కదా, ఉబ్బరిస్తే ఇట్లా గోకొద్దు. అయినా డ్రెస్ అయితే మంచిగా ఉందిరా నీకు, ఉబ్బరి చేయకుండా. చలో వెళ్దామా?
ఇవి పట్టుకో,
కార్లో పెట్టేసిన సామాన్లు మొత్తం. ఇంకేమున్నాయి?
పోదాం.
కిటికీ పెట్టేసి.
కిటికీ ఉన్నదా? ఉన్నది ఏమవుతుంది?
ఏ వద్దు, మళ్ళా
పిల్లి వస్తుందా? పాలున్నాయి బయట. సరే సరే పెట్టేసి. చలో చలో, ఈ అన్నం బాగానే కూర బాగానే రెండో ఉన్నాయి బయట ఇక. వదినే అంతా క్రియాంశ్ నువ్వు క్రియాంశ్ నువ్వురా నువ్వురా నువ్వురా.
ఇవి పెట్టేస్తున్నా.
ఈ డోర్ పెట్టేసి అలాగే రరే అవుతుంది, లేట్ అవుతుంది.
తాళం ఏముంది?
ఎండ బగ్గున మండుతుంది, ఎప్పుడు మధ్యాహ్నం పూట అవుతుంది.
బాయ్ బాయ్ అందరికి.
ప్రా వేసి వేసి తాళం వేసే ఇక. నాని చెప్పులు వేసుకున్నాను.
మళ్ళా ఇవన్నీ తయారైన కండ్ల కింద ముట్టుకుంటావు ఏందిరా నువ్వు?
అంతే ఆమె నాని పాప అంటే ఏందనుకుంటున్నావు?
ఈ చెప్పులు వేసుకో, ఈ చెప్పులు వేసుకో,
చెప్పులు వేరే వేసుకో నాన్న, పింక్ కలర్ వేసుకో.
ఇవి వేసుకో. అవద్దు,
అవి ఇచ్చిపెట్టు, అవి ఇచ్చిపెట్టు.
నీ కొట్టి తమ్ముని కొట్టి
అయిపోయిందా?
అయిపోయింది.
అవి వేసుకో.
చలో
తాళం ఈడనే ఉందండి.
ఏడు పెట్టాలి?
ఇదే నేను పట్టుకుంటుంది పద. అయితే స్టార్ట్ అయిందా? అయిపోయిందా?
ఇప్పుడే స్టార్ట్ అయింది.
అలా ఉన్నాడు. నువ్వు కుస్తు కుసుటు అస్సలే ఉన్నాడు, కుసుటు ఉండవు కదా, ఎత్తుకొని తిరగాలి.
మరి అక్క చెప్పిందని
ఏమని జ్యోతి?
మరి నువ్వు చెప్పొచ్చు కదా.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I
Congratulations to you.
ఎందుకు మీ ఇల్లుకి స్లాబ్
స్లాబ్ పడ్డది అయిపోయింది ఇక. ఇల్లు పని సగం అయిపోయినట్టు సగమైంది ఆల్మోస్ట్. స్లాబ్ పడ్డదంటే కథం ఇక, ఇల్లు పని కథం.
అసలైన ఇంకా చిన్న చిన్న అవే ఉడవే బాబా.
ఆ ఒడవే కానీ పెద్ద పని ఏది? స్లాబ్.
పెద్ద పని స్లాబ్, ఇంకొక పైన ఇంకొక స్లాబ్ పడాలి.
ఏం బిడ్డ? హలో సార్, మన మేస్త్రికా డీలర్
నీ కళ్ళ పట్టగొలుసులు ఏమైనాయిరా?
కింద పడ్డా.
కింద పడితే ఏడబడ్డావు?
అది
అది
ఏడబడ్డావు? నువ్వు కూడా సేమ్ అత్త లెక్కనే ఉన్నావురా.
భద్రాచలం, నా భద్రాచలం అదేంటది, భద్రకాళి టెంపుల్ పడ్డా అని చెప్పు నాన్న.
భద్రకాళి గుడి
ఇంతకుముందు నీకేమైంది?
నాకేమైందా, భాస్కర్ వాళ్ళు ఇల్లు కడుతున్నారు, ఇట్లనే ఇసుక కుప్ప పెద్దగా పోసిర్రు.
పడ్డావా?
నేను చిన్నగా ఉన్నప్పుడు నాన్నకంటే కొంచెం పెద్దగా ఉన్నానా అప్పుడు? చిన్నగా ఉన్నానో పెద్దగా ఉన్నానో గజ్జలు పట్టీలు మంచిగా చేపించింది అమ్మ.
నాని
నేను పోయి అందులో ఆడినా,
అత్త అసలు పార్టీలు చూపి.
చూపిస్తా. అయితే ఆడిన అందులో అందులో ఏడపోయిందేమో నాకు తెలియదు. ఇక మస్తు తిట్టింది అమ్మ, ఇట్లా
ఏమైంది ఏంటిది?
నువ్వు మళ్ళా కాను అని
పొడగొట్టినావు అట్లా పొడగొట్టినావు అని చెప్పేసి. మళ్ళీ వేపించి నీకు ఇదే లాస్ట్, మళ్ళా కానవిగా పొడగొడితే నీకు ఇదే లాస్ట్ అని చెప్పి చెప్పింది.
పొడగొడితే
ఇక
ఆ భయం పెట్టింది కాబట్టి నువ్వు కాపాడుకున్నావు, లేకపోతే పోతున్నాయి కదా.
ఆ భయం పెట్టినప్పటి నుంచి కాళ్ళకున్నాయి.
ఇప్పుడు అవేనా ఇక?
ఏ అవి లేవు, అవి ఎప్పుడో పోయినాయి.
చిన్నగా ఉన్నప్పుడు
చిన్నగా ఉన్నప్పుడే అవి.
నేను చిన్నగా ఉన్నప్పుడు అన్న, నానికంటే చిన్నగా ఉన్నాను పెద్దగా ఉన్నాను.
అరే మన దగ్గర ఒక ఫోటో ఉంటుంది నాది, ముగ్గురం కలిసి తినని చూడు.
అవును, మన ముగ్గురు ఉంటుంది కదా.
అవి వేరే, అవి మనకి
ఇప్పుడు నాని కూడా అట్నే చెప్పాలి ఇక. మళ్ళీ ఇంకోసారి బుడగొడితే మళ్ళీ చెప్పారని.
ఏ ఆమె పొడగొట్టలేదు బావ, ఆమెకి ఏదేమైనా చెప్తుండే.
కింద పడ్డదిగా, కింద పడ్డదిగా.
కింద వాడుట్లా కుండి ఇరిగిపోయింది. ఆమెకు మళ్ళీ డబ్బులు
అరే పడతావురా.
ఏ గజ్జలు లేవు ఇక నాకు.
నన్ను మళ్ళీ కొత్త పట్టగలుసులు వద్దారా? అత్తను అడుగురా.
అన్ని అత్తని అడుగురా, అన్ని అత్తని అడుగు నన్ను.
ఇలా కావాలి.
ఎట్లా కావాలి?
అవి చెవులకు కావాలంటే అవి
తేలే.
ఇట్లా లెక్క
ఎట్లా నా లక్కన అత్తను అడుగురా. నా నీ పెళ్ళికి అవే పెట్టమను, నీ పెళ్ళికి వడ్డానం పెట్టమను.
నాలుగు ఇవే ఉన్నాయి.
ఆహా ఇగో నాని ఇప్పుడు ఇల్లు కట్టుకుంటుంది కదా, ఇల్లు కట్టుకున్నందుకు ఇట్లా చేపి మనం, నీ పెళ్ళికి వడ్డానం చేపి మనం. నువ్వు బక్కగానే ఉన్నాను దొడ్డుగానే ఉన్నాను, సరేనా? మామని అత్తను అదే అడుగుదాం, సరేనారా? జ్యోతి ఫిక్స్ అయిపోయింది
ఏ పడతారా తమ్ముడు.
అంతే ఇక, సరేనా? నువ్వేమి ఇప్పిస్తావి?
కురుకురే అయినొద్దురా, వద్దు.
కొన్ని కుర్కురేలు కూడా కావాలి, నాకు కూడా కావాలి జ్యోతి.
నా పేలాలు తీసుకోవద్దు.
ఏవి గివే కదా,
పేలాలు పేలాలు
వాళ్ళకి.
అలా కన్నంలో పెడతా. ఆయన
అయ్యో గావి పెట్టు,
అయ్యో
గాలి పెట్టన్నా ఆగైతే ఒక సిరాకు తీసుకొస్తా.
ఇది పెట్టరా.
ఇక
ఇక రా, నీ బిడ్డ తీసుకో. చిట్టుగా ఇక రారా,
క్రియాన్స్ వీటినే చూస్తుంది.
ఇక రా, ఇక రా.
ఇక బావా ఇది ఫ్రీ ఇచ్చింది
అమ్మ ఎప్పుడు ఇస్తుంది.
ఏ ఇవి ఎందుకు ప్లాస్టిక్?
తమ్మునికి, నువ్వు తిన వద్దా నీకు కూడా?
నాకొద్దు, అవి నేను తినా.
అనియానికి కుర్కురే కుర్కురే అని ముత్తుకుంటుంది.
నాకు కూడా వద్దు ప్లాస్టిక్ వద్దు వద్దు వద్దు.
సరే ఆగైతే ఈ జొన్న పేలాలు తీసుకుంటాం. ఇవై
పట్టు బిడ్డ.
సంచి నింపుదాం జ్యోతి, సంచి నింపుదాం.
పోయి పోయి ఇచ్చేటోనే అడుగుతుంది.
వద్దు, ఇది ప్లాస్టిక్.
ఇస్తాగు
అలా బిడ్డ మూడు
యాభైయా మూడింటికి?
అందరికి ఇస్తున్నా యాభై, ఎందుకంటే ఇరవై అంటే పది రూపాయలు అమ్మ కూడా అందరికి ఇస్తున్నా.
ఇంత కోపం వస్తుంది చూడు ఆమెకు.
యాభై రూపాయలు. జ్యోతి ఆగో మంకీ ఆగో ఆడుంది, ఆగో తుమ్మింది మంకీ.
మంకీలు వస్తూనే ఉంటాయి. అయ్యో తుమ్మింది కోతి కూడా తుమ్ముతుందా
ఆగో ఆగో
అయ్యో
అన్నా? అది ఇటే వస్తుంది.
ఏం కాదు,
కొమ్మ మీదకి ఎక్కింది.
ఎత్తుకోగలను ఏమన్నా?
అసలుకి ఇక్కడ అన్ని అన్నం తింటున్నాం జ్యోతి మంచిగా.
అవి కూడా కట్టు బిడ్డ, బాగుంటాయి ఇది.
అవును ఇగో జ్యోతి పట్టు తీసుకో.
హైలైట్ ఏం తెలుసా,
నాని చూడు ఎట్లా చూస్తుందో.
ఈ పట్టు మనది కాదే, పప్పు అంటే గిట్ల ఉండాలి రా.
ఆమెకు మెయిన్ కావాల్సినవి అవి తినేసి
నేను నలభై రూపాయలు తెచ్చినాక పోతుంది పోతుంది.
చాలా అవి తినేసాయి. చేయమంటున్నావు?
క్రియాంశం చూసి నీ బిడ్డకు ఒకటి ఇది అని చెప్పిస్తుండు.
ఆయన బిడ్డ కాదు కొడుకు.
అంటే ఇట్లా బొట్టు చిన్న పెట్టి ఆడపిల్ల
అరే అది ఎటో పోయింది లేదు ఈడ.
అగో ఉంది చింతకాయలకు వస్తున్నట్టుంది అక్క.
అగో ఆడుంది, చింతకాయలకు పోతున్నట్టుందా? ఆగో ఆడుంది,
చింతకాయ కావు అవి మళ్ళా
అగో ఆడుంది,
ఒక్కటే వచ్చిందా?
ఒకటే ఉంది. అయ్యా అది ఎటు పోయింది? ఆడనే కూర్చుంది
కట్ట పట్టుకురా
కోతి తుమ్మినప్పుడు దానికి రా.
అందులోనే.
అమ్మకు, ఒక కట్టె పట్టుకురా పోరా,
అగో మళ్ళీ దుమ్ముతుంది అది. అగో
నాని ఐస్ క్రీమ్ అడుగుతా
చింటూ ఓ కూర గడ్డ
మంకి పట్టియాలా?
ఒక కట్టె పట్టుకోరా నాన్న.
వాళ్ళు ఎప్పుడు చూడలే కదా, ఇవి ఇట్లా అడుగుతుంది అన్నట్టు. ఆమె ఆమె కావాల్సింది ఇప్పుడు ఐస్ క్రీమ్.
ఏ ఆమె మళ్ళీ ఐస్ క్రీమ్ అని కొత్త గుర్తు చేస్తావు ఎందుకు బావా?
ఇదేమంటారు దీన్ని?
కుర్కురేలు అవి
అవి తినొద్దు, ప్లాస్టిక్ అవి.
ఇచ్చినాం కదా.
ఆల్రెడీ గొయ్యి ఉన్నాయి, కానీ ఇంకా కొన్ని కావాలంట. అన్నీ వేసుకున్నాడు రెండు మూడు, ఇప్పుడు ఆ రెండు మూడు కూడా కావాలి.
అలీనా నాని?
వద్దటగా నాని
వద్దు జ్యోతి, ఇయ్యి జ్యోతి ప్లీజ్ జ్యోతి,
చూడు.
కొర కొర కొర
అరే ఒక్కటి కూడా ఉండదు దారా నాకు.
తినేసాయిగా తినేగా, వాళ్ళు కూడా అయిపోయింది తినే.
అయిపోయింది అయిపోయింది అల్లుడు పోయింది. నేను తిన్నా, మీరు తిన్నారా వద్దే? ఎప్పుడు అవి తింటే ఆకలి తీరుతుందా?
తింటుగా తింటా ఆకలి అవుతుంది కూడా.
ఎప్పుడు మరి టైం
ఇప్పుడు తింటా.
ఈ మూడ పెట్టుకోరు కథ ఇక మేస్తనే ఎవరు ఒకటే తిరిగా
ఎంత తెలుసా? అవి ఎందుకు ఇప్పించిన అనవసరంగా నువ్వు?
అనవసరంగా
ఆమె లేకి.
ఆమె నువ్వు తినకంటే నువ్వు అన్నం తిన్నా మరి వాళ్ళు తినరా? ఆకలి అయితే శిరీష?
హ్యాపీ నచ్చింది మళ్ళీ.
అక్క వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి ఆగినాం అంతే.
వాళ్ళు సాయంత్రం నాలుగు గంటలు తింటారు.
వీళ్ళు కూడా అప్పుడు తింటాడు.
అది అది రైట్, అట్లయితే ఆగురి, లేకపోతే ఇప్పుడు తినరు.
నేను తింటే ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది.
మరి అవి తినుకుంటే ఇంకా అన్నం పెడితే తింటావు?
తింటా.
తిని మరి అవన్నీ వేసుకొని
క్రియాంచమ్మలో
ఏమని
అవే సైడ్కి వేసుకొని తిను.
రాయరాయలో బంగారు పండులో అండ్ పండులో
ఆడు వంటలే ఈడ గాడు సగం సరిపోతలే దానికి.
గాలి వస్తలే.
ఇంకా జ్యోతి మేము పోతాం, మీకు అయిపోయిందిగా.
జ్యోతి స్లాబ్ పోసినప్పుడు రమ్మను.
స్లాబ్ సగం పడ్డ జ్యోతి.
స్లాబ్ పోసిర్రు, అయిపోయింది, ఇంకేముంది
కాళ్ళు
కలర్లు ఇష్టం రావాలా మళ్ళీ?
గులా గుడాలు పోస్తారన్నా
గుడాలు పోస్తే గుడాలు తినూరు మీరే.
మాకు.
అన్న
గుడాలు ఆల్రెడీ స్టార్ట్ చేసినాడు అక్క వాళ్ళు వండుతారు.
అదే మరి ఇప్పుడు ఉడకబెట్టిరు.
అవి ఐదు ఆరు గంటలకు పెడతారు జ్యోతి అవి.
ఎప్పుడు పెడితే అప్పుడు తినేసి నేను కూడా వస్తా, పోదాం.
ఆరు గంటలకా పోదాం పారా.
అయ్యే కాదనుకున్నాం, స్లాబ్ అయిపోగానే.
స్లాబ్ అయిపోగానే ఇంకెంత అవో కొద్దిగానే ఉంది.
అమ్మో ఈ మధ్య తినేటందుకన్నా
నేమో స్లాబ్ చూడడానికి ఈయనేమో మంచిగా కూర్చొని టైంపాస్గా చేసి ఇంతసేపు తినేసి తినేసి బ్లాగ్స్ చూసి ఇప్పుడు బయలుదేరుతురు. ఈడ ఆడనేమో పిలుస్తావురు. క్రియాంశమేమో పడుకొని పడుకొని ఇప్పుడే లేచిండు. నాన్న గుడ్ మార్నింగ్ బేటా. గుడ్ మార్నింగ్ రా సెకండ్ నాన్న, సెకండ్ బేటా.
ఇయ్యి
ఇయ్యవా ఇప్పుడే లేచిండు వీడు.
నిద్ర మబ్బులు
ఇద్దరు మబ్బులు ఉండు. ఏం ప్లక్కర్ అంటే ఇది
ఇంకొక ప్లక్కర్,
టిక్ టాక్
టిక్ టాక్ అంటే?
క్లిప్పులు.
ఇవి క్లిప్పులు.
వావ్.
ఇగో
స- సప్న ఎప్పుడైనా గిట్ల ఉండొచ్చు కదా సప్నను. మళ్ళీ ఏమైంది?
నాకేమైంది బాబా,
నిన్న మొన్న ముఖమేమో మొత్తం గుంజుకోయినట్టుంటుంది, ఈరోజు ముఖమేమో జర ఉబ్బినట్టుంది.
ఏమైంది
అంటే రెండు రోజులు అక్కడ తిరిగింది బాబా.
ఇవాళ ఏంటి అంటే నీడకే కూర్చుందా?
మరి?
Wow very good.
ఇక్కడ
నాడు పోమా చూద్దాం పరి చెత్త ఏడు వరకు పడ్డదా, స్లాబ్ ఏడు వరకు పడ్డదా చూద్దాం.
పెట్టుకొని పోవాలి.
చే ఆమె ఇంటికాడ ఉంటే ఉండనీయరబ్బా మీరు.
ఏడు పంపిస్తావు బాబా మరి?
దా జ్యోతి, ఏమేం జ్యోతి, ఏమేం శేఖర్ పడుకొని పడుకొని ఇప్పుడే లేచినావా?
నేను అప్పటి నుంచి అడుగుతుంటే మీరేం వస్తలేరు. పడుకొని కాదు ఉబ్బరి ఉబ్బరానికి ఎంత ఉబ్బరి ఉబ్బినా అది గాడిపోతలేదు.
చేపలు కూడా పట్టుకురావద్దు.
నానా ఓ నానా,
గ్లాసులు వెయిట్ చేయొద్దు నాన్న ఇట్రా.
చెప్పు.
ఈ చూడు, నేను అనుకున్నప్పుడు అందరు లేపేసురు.
అర్థం కాలే.
నేను అనుకున్నప్పుడు నిన్న పోయినప్పుడు అందరు నన్ను చెప్తురు.
అందరు డిస్టర్బ్ చేస్తారు,
డిస్టర్బ్ చేస్తురా?
ఆమె పడుకున్నప్పుడు డిస్టర్బ్ చేస్తారు అనమాట.
సరే
ఈమె మాత్రం ఎవరిని డిస్టర్బ్ చేయదు.
అక్క తమ్ముడు మాత్రం ఎవరిని డిస్టర్బ్ చేయరు. పండుకుంటే పండుకొని అని వదిలేస్తారు ఇద్దరు.
అవునా నాని?
చేప తీయొద్దు.
తీస్తాను.
నా పేరురా ఈడయ్యి
ఏడనొప్పి వచ్చింది.
అయిపోయింది ఇప్పుడు.
ఎట్లా కూర్చుంటారా మరి? పాప.
వస్తావారా? దా మరి. అన్నా అందరు ఎక్కితే ఏం కదా, పైకి ఎక్కితే ఏం కదా. ఆమె లేపు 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 లేపు. ఇంకా గ్లాస్ ఎందుకురా నీకు? అరే ఇదే నేను పట్టుకుంటా. పైకో పైకో పైకో. ఆడికే లాస్ట్.